నింగినంటిన సంబురం, ఐఎస్ఎస్లో అడుగిడిన తొలి భారతీయుడు, చరిత్ర సృష్టించిన శుభాంశు. నిల్చోవటం సులభంగా ఉంది, తల భారంగా ఉంది. శుక్లా తొలి పలుకులు. చిన్నపిల్లోళ్ళ నేర్చుకుంటున్నానని వ్యాఖ్య. అసలు అక్కడ అంటే గ్రావిటీ ఉండదండి, గాల్లో తేలుతూ ఉండాలన్నమాట. చాలా కష్టంగా ఉంటుంది. చూడటానికి కాస్త బాగుంటుంది కానీ అత్యంత కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఆ గ్రావిటీ లేకుండా గాలిలో తేలుతూ ఉంటుంది బాడీ మొత్తం. చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి వీళ్ళకి వచ్చిన తర్వాత కూడా. అన్నిటికీ సిద్ధపడే వెళ్తారు వీళ్ళు. కానీ గ్రేట్ కదా, అంటే టు బీ హానెస్ట్ ప్రాణం పోయినా పర్లేదు అనుకోని వెళ్ళిన వాళ్ళు వీళ్ళంతా. ఎందుకంటే ఇక్కడ మొదలు పెడితే అక్కడికి వెళ్ళేదాకా ఎక్కడ ఒక చిన్న వెంట్రుకంత ప్రమాదం జరిగినా బాడీస్ కూడా దొరకవు వీళ్ళకి. అయినా కూడా వెళ్ళి అక్కడ ప్రపంచం కోసం, మళ్ళీ దేశం కోసం కూడా వెళ్ళిన వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేశం ఉంటారు. ప్రపంచం కోసం అంటే సాటి మనుషుల కోసం ఏదో చెయ్యాలి, ఏదన్నా కనిపెట్టాలి, వాళ్ళ జీవితం బాగు చేయాలనే లక్ష్యంతో వెళ్తారు వీళ్ళంతా. గ్రేట్ నిజంగా. గగనతలంలో భారత్ చరిత్ర లిఖించింది. అంతరిక్ష యాత్రలో సరికొత్త అధ్యాయానికి నాంది పలికింది. 140 కోట్ల మంది భారతీయుల ఆకాంక్షలు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని అంటే ఐఎస్ఎస్ని తాకాయి. భారత అంతరిక్ష చరిత్రలో ఐఎస్ఎస్ను చేరిన తొలి భారతీయుడిగా shubhanshu శుక్లా రికార్డు సృష్టించాడు. 39 ఏళ్ల శుక్లా గురువారం సాయంత్రం ఐఎస్ఎస్లోకి వెళ్ళగానే దేశం మొత్తం విజయగర్వంతో ఉప్పొంగింది. సంబరాలు నింగినంటాయి. ఇవి కదండి కావాల్సింది మన విద్యార్థులకి. ఇట్లాంటివి కదా మీరు చెప్పాల్సింది. అరే చూడండి రా భయ్, ఇప్పుడు ఈ స్కూల్స్ పాఠాలు చెప్తున్న స్కూల్స్ అంతా నిన్న సాయంత్రం పూట ఒక అరగంట సేపు 10 నిమిషాల సేపు కనీసం ఈ స్టోరీ చెప్పొచ్చు కదా పిల్లలకి. సో ఇట్లా ఒక అతను ఇండియా నుంచి వెళ్ళాడు, స్పేస్ స్టేషన్కి వెళ్ళాడు, అక్కడ ఇది సాధించాడు, మన దేశ పతాకాన్ని రెపరెపలాడించాడు. ఇట్లాంటివి పిల్లలకి చెప్పాలి కదా. ఏ స్కూల్స్లో చెప్తున్నారు మీరు? ఎవడు చెప్పడు. ఇవి ఎంత ఇన్స్పైరింగ్గా ఉంటాయి ఇవి చూడండి అసలు. ఫాల్కాన్ 9 రాకెట్ ద్వారా భారత కాలమానం ప్రకారం బుధవారం మధ్యాహ్నం 12:01 బయలుదేరిన ఈ డ్రాగన్ వ్యామోనౌక గ్రేస్ అంట దీని పేరు. గ్రేస్కు చెందిన ఇంజనీర్లు స్లావోజిస్ ఉజ్నాన్సికి విస్నియోస్కీ హంగరీకి చెందిన మెకానికల్ ఇంజనీర్. ఇక్కడి నుంచేనా? కాదు, సారీ, ఇక్కడి నుంచి. సో గురువారం సాయంత్రం 400 కిలోమీటర్ల ఎత్తున ఉన్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం వద్దకు చేరింది. సరిగ్గా 4:15 అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో డాకింగ్ పూర్తయింది. దీనికి 2 గంటల కంటే తక్కువ సమయమే తీసుకుంది. అంతరిక్ష కేంద్రానికి చేరటానికి 14 నిమిషాల ముందు సరిగ్గా 4:01 ఐఎస్ఎస్ హార్మనీ మాడ్యూల్తో ఉత్తర అట్లాంటిక్ సముద్రంపై ఉండగా సాఫ్ట్ క్యాప్చర్ లక్ష్యాన్ని వ్యోమనౌక సాధించింది. అంటే వీళ్ళు వెళ్ళిన ఈ ర్యాకెట్ ఏదైతే ఉంటుందో ఆ ర్యాకెట్ని దానికి డాకింగ్ చేస్తారు. అంటే స్పేస్ స్టేషన్ ఉంటుంది అక్కడ, ఈ స్పేస్ స్టేషన్లో దాన్ని అటాచ్ చేస్తారనమాట. సో ఈ నౌకలోంచి ఏదైతే ఒక ర్యాకెట్లో వెళ్తారో దీంట్లోంచి వాళ్ళు స్పేస్ స్టేషన్లోకి వెళ్తారనమాట. ఇట్లా వెళ్తారు. అక్కడ పాకటాలు ఉండవు, గాలిలో తేలటాలే అనమాట మొత్తం అక్కడ. సో అట్లా వెళ్తారనమాట అక్కడికి. ఎలా 30 నిమిషాల ముందే జరిగిందని అనుకున్న దానికన్నా యాక్చువల్గా డాకింగ్ ప్రక్రియ తొలుత ఫేజింగ్ దశ సాగింది. ఇందులో 16 డ్రోగ్ థ్రస్టర్లు ప్రజ్వరిల్లి డ్రాగన్ వ్యామోహ కక్షను పెంచాయి. తద్వారా అది ఐఎస్ఐఎస్ ఉన్న కక్షకు చేరింది. తదుపరి దశలో డ్రాగన్ ఐఎస్ఐఎస్కు 2.5 కిలోమీటర్ల దిగువన 7 కిలోమీటర్ల దూరానికి చేరుకుంది. ఈ దశలో ఇంజన్ 90 సెకండ్ల పాటు మండిన తర్వాత అంతరిక్ష కేంద్రానికి మరింత చేరువైంది. ముందు దశలన్నీ అత్యంత ఖచ్చితత్వంతో సాగటం వల్ల 220 మీటర్ల వే పాయింట్ 1, 20 మీటర్ల వే పాయింట్ 2 దూరంలో చేపట్టాల్సిన విన్యాసాల అవసరం తప్పింది. దీంతో డ్రాగన్ ప్రయాణం దాదాపు 30 నిమిషాల పాటు తగ్గిందంటండి. ఇట్లా వెళ్ళింది ఇదంతా పూర్తయ్యి. సో ఈ మన అతను శుభాంశు శుక్లా ఏం మాట్లాడారో చూద్దాం. అంతరిక్ష ప్రయాణంలో ఉండగా శుభాంశు శుక్లా ఒక వీడియో విడుదల చేశారు. భారత రహిత స్థితిలో జీవించడాన్ని, సారీ భారరహిత అంటే వెయిట్లెస్ అనమాట. వెయిట్లెస్ స్థితిలో జీవించడాన్ని చిన్నపిల్లల్లో నేర్చుకుంటున్నానని అందులో చెప్పారు. రోదసిలోని శూన్యంలో ప్రయాణించడం అద్భుతంగా ఉందని పేర్కొన్నారు. 30 రోజుల క్వారంటైన్ తర్వాత ఎలాగైనా రోదసి ప్రయాణం చేయాల్సిన పట్టుదల నాలో పెరిగింది. ఆ సమయంలో ఉద్విగ్నత, ఇతర అంశాలు నాకు చాలా చాలా దూరంగానే ఉన్నాయని శుభాంశు వివరించారు. ప్రయోగం సమయంలో తీవ్రస్థాయి గురుత్వాకర్షణ బలాన్ని ఎదుర్కొన్నప్పుడు సీట్లోంచి తోసేసినట్లు ఉందని శుక్లా తెలిపారు. ప్రయాణం ప్రారంభమయ్యాక కొత్తగా అనిపించిన వెల్లడించారు. ఆ తర్వాత అంతా నిశ్శబ్దంగా మారిపోయిందని, గాలిలో తేలుతుంటే అనిపించిందని వివరించారు. ప్రయోగం ప్రారంభమయ్యాక తాను చాలాసేపు నిద్రపోయానని తోటి వ్యోమగాములు చెప్పారని తెలిపారు. పరిసరాలను చూస్తూ మైమరిచిపోయారని వెల్లడించారు. వ్యోమనౌక అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరటం, అందులో వ్యోమగాములు అడుగుపెట్టడాన్ని శుభాంశు శుక్లా తల్లిదండ్రులు, సతీమణి, కుటుంబ సభ్యులు, స్థానికులు లక్నో సిటీలోని మాంటిస్సోరి పాఠశాల ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వీక్షించారు. యాక్సియం 4 మిషన్లో ఐదో వ్యోమగామిగా వెళ్ళిన జాయ్ అనే హంసబొమ్మ వ్యోమనౌకలో భారరహిత స్థితికి వెళ్ళగానే వ్యోమగాముల ముందు తేలియాడుతూ కనిపించింది. ఇది భారరహిత దశకు సూచిక. ఈ బొమ్మను శుభాంశు కుమారుడు కియా శుక్లాకు ఇష్టమైన వన్యప్రాణుల నేపథ్యంలో రూపొందించారంట. సో అక్కడికి ఎందుకు వెళ్ళారని కదా మీ డౌట్ అంతా అందరూ ఎందుకు వెళ్ళారంటే ధార్వాడ గింజలపై పరిశోధన అంటున్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళిన భారత వ్యోమగామి శుభాంశు శుక్లా తనతో పాటు కర్ణాటకలోని ధార్వాడకు చెందిన కొన్ని విత్తనాలను తీసుకెళ్లారు. ధార్వాడ ఐఐటి వ్యవసాయ విజ్ఞాన విశ్వవిద్యాలయ సూచనలతో పెసలు, మెంతి గింజలను తీసుకెళ్లారు. ఈ గింజలను ఐఐటి ధార్వాడ తయారు చేసిన ప్రత్యేక డబ్బాలో ఉంచి వాటికి 2 రోజుల పాటు నీరు పోశారు. ఆపై మొలకెత్తిన ఈ గింజలను ఐఎస్ఐఎస్లో ప్రత్యేకంగా తయారు చేసి శీతల డబ్బాలో బదిలీపరిచారు. అంతరిక్షం నుంచి వచ్చాక ఈ గింజలను తిరిగి ధార్వాడ విశ్వవిద్యాలయానికి అందజేస్తారు. అంతరిక్షంలో ఈ గింజలను నీరు పోసే బాధ్యత శుభాంశు శుక్లాకు అప్పగించినట్లు ధార్వాడ విశ్వవిద్యాలయ జీవసాంకేతిక విభాగ సహాయ ఆచార్యుడు డాక్టర్ రవికుమార్ తెలిపారు.
పెసలు, మెంతులు వర్షం లేని ప్రాంతాల్లో పండే అరుదైన పంటలు. అంతరిక్షంలో ఆహార పదార్థాల తయారీ అంత సులువు కాదు. అంతరిక్షానికి భూమి నుంచి ఆహారాన్ని పంపాలంటే ప్రతి కిలోగ్రాము కనీసం $40,000 ఖర్చు అవుతుందని ఒక వ్యోమగామి ప్రతిరోజు 1.8 కిలోల ఆహారం అవసరం. ఆహారాన్ని భద్రపరచడమే కాదు, పంపటం, తినడం సవాల్తో కూడుకున్న వ్యవహారం. ఈ సమస్యలకు భారతీయ ఆహార విధానంలో ధాన్యం గింజలు, మొలకలు పరిష్కారం చూపుతున్నాయని భావిస్తున్నారు. భవిష్యత్తులో అంతరిక్షంలో వాటి సాగు చేపట్టాలని లక్ష్యం అంట. సో వీటి కోసం అక్కడికి వెళ్ళారు మనోళ్ళు. ఈ లక్ష్యాన్ని సాధించే దిశగా ఖచ్చితంగా అంతా మంచి జరగాలి, హ్యాపీగా వీళ్ళంతా తిరిగి రావాలని కోరుకుందాం మనం.